గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ముప్పయో తారీఖు అంటే రేపే వైకుంఠ ఏకాదశి. మనము సంవత్సరం అంతా కూడా ఎదురు చూసే ఏకాదశి. పరమ పవిత్రమైన, పుణ్యదాయకమైన, సౌభాగ్యదాయకమైన, అత్యంత విశేషమైన ఏకాదశి. చాలా శక్తివంతమైన ఏకాదశి. పైసా ఖర్చు లేకుండా, పెద్ద కష్టపడకుండా కొన్ని సింపుల్ నియమాలు పాటించండి. చక్కగా ఏకాదశి సద్వినియోగం చేసుకోండి. శ్రీ శ్రీనివాసుడు, మహాలక్ష్మీదేవి అనుగ్రహము, సంపూర్ణ అనుగ్రహము మీ ఇంట్లో అందరికీ పుష్కలంగా కలుగుతుంది. కుదిరిన వారు వైకుంఠ ఏకాదశి రోజున ఓపిక ఉన్నవారు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండి కాస్త పాలు, ద్రవ పదార్థాలు, పళ్ళు లాంటివి తీసుకోవచ్చు, ప్రసాదం తీసుకోవచ్చు. ఆరోగ్యం బాగున్న వాళ్ళు ఉపవాసం ఉండి విశేషంగా భగవన్నామస్మరణ, రామనామము, గోవిందనామము, నారాయణ నామము విశేషంగా నామస్మరణ చేయండి. పవర్ఫుల్ స్తోత్రాలు, శక్తివంతమైన స్తోత్రాలు ఇవేమి నేను చేయడం లేదు. ఎందుకంటే కలియుగంలో నామస్మరణ కంటే మించిన విశేషమైన వేరే ఏ ప్రక్రియ లేదు. చెప్పలేదు పెద్దలు, నామస్మరణ మాత్రమే చెప్పారు. కాబట్టి ఏదో ఒక నామం పట్టుకొని నామస్మరణ చేయండి, విశేషమైన పుణ్యం కలుగుతుంది. ఉపవాసము ఉండలేని వారు ఆహారం తీసుకోండి. ఎప్పటిలాగే అన్నం కూరలు లాంటి ఆహారం తీసుకోండి. కాకపోతే గుర్తుపెట్టుకొని వైకుంఠ ఏకాదశి రోజు, తర్వాత ద్వాదశి రోజు కూడా, ఈ రెండు రోజులు మాంసాహారం ఎట్లాగో పూర్తిగా తినరనుకోండి. ఎలాగో శాకాహారంలో కూడా ఉల్లి వెల్లుల్లి వేసుకోకుండా పూర్తి సాత్విక ఆహారం తీసుకోండి. కూరల్లో ఈ తిరగమాతలో ఇవి వేస్తారు కదా, ఆనియన్ గార్లిక్ వేస్తారు కదా. వైకుంఠ ఏకాదశి ద్వాదశి రోజున ఆనియన్ గార్లిక్ లేకుండా శుద్ధ సాత్విక ఆహారం తీసుకోండి. తీసుకొని చక్కగా భగవన్నామం చేసుకోండి, భగవన్ నామస్మరణ చేసుకోండి. ఏ పని చేస్తున్నా ఈరోజు ముఖ్యంగా మహిళలకు దేవుడికి ఏదైనా పండగ అనేసేసి ఇంట్లో పనులు ఏమైనా లేకుండా మాయమైపోతాయా? పిల్లల బాధ్యతలు, పెద్దవాళ్ళ బాధ్యతలు, ఇంటి బాధ్యతలు ఏమీ లేకుండా పోతాయా? అన్నీ ఉంటాయి. ఇంకా పని ఎక్కువ ఉంటుంది పండగ వస్తే. కాబట్టి చెప్తున్నా, మీరు ఏ పని చేస్తున్నా సరే, ఇంట్లో పనులు, వంట పనులు, ఏ పనులు చక్కబెట్టుకుంటున్నా సరే భగవన్నామము చేసుకుంటూ చక్కబెట్టుకోండి. కృష్ణ కృష్ణ, రామ రామ, నారాయణ నారాయణ, గోవింద గోవింద, ఏదో ఒకటి ఒక భగవన్నామ స్మరణ మనసులో చేసుకుంటూ ఈ పనులు చక్కబెట్టుకోండి. విశేషమైన పుణ్యము కలిగి తీరుతుంది. అలాగే కుదిరితే ఉదయం వేళ సూర్యోదయానికి కాస్త పూర్వము, లేదంటే సాయంత్రం వేళ సంధ్యా సమయంలో అయినా సరే తులసి దగ్గర చక్కగా దీపారాధన చేసుకోండి. తులసికి నీరు పోసి దీపారాధన చేసి తులసిని చూస్తూ నారాయణ నామస్మరణతోటి తులసికి నమస్కరించుకోండి.
విశేషమైన పుణ్యం కలుగుతుంది. ఒక్కసారి తులసి దగ్గర దీపారాధన చేస్తే వైకుంఠ ఏకాదశి రోజున వెయ్యి సార్లు తులసి దగ్గర దీపారాధన చేసిన విశేష పుణ్యం కలుగుతుంది. కాబట్టి చక్కగా తులసిని అర్చించుకోండి, ఆరాధించండి. కుదరని వాళ్ళు, అనుకూలత వసతి ఉన్నవాళ్ళు తులసి సన్నిధిలో కూర్చొని, తులసి దగ్గర కూర్చొని నామస్మరణ, మీకు చదవడం వస్తే విష్ణు సహస్రనామము, ఏదో ఒకటి కృష్ణాష్టకము, కాసేపు ప్రశాంతంగా భగవంతుడిని ధ్యానించుకుంటూ చదువుకోండి. మనల్ని తరింపు చేయడానికి స్తోత్రాల పుస్తకం కొనుక్కొని ఏటు జడు చదవక్కర్లేదు. ఒక చిన్న స్తోత్రమైనా సరే మనస్సు పెట్టి, శ్రద్ధ పెట్టి, ఆ తన్మయాస్థితిలో ఉండి పరమాత్మను ఊహించుకుంటూ కానీ మనం చదివామంటే ఏ స్తోత్రమైనా సరే విశేషమైన ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. అందులో ఏమాత్రము సందేహం లేదు. అలాగే భగవంతుడి సన్నిధిలో మీ పూజా మందిరంలో పూజ చేసుకునే చోట వెంకటేశ్వర స్వామి ఎలాగో ఉంటాడు కదా, వెంకటేశ్వర స్వామి, రాముల వారు, కృష్ణుడో, నరసింహస్వామి వారు ఎవరో భగవంతుడి సన్నిధిలో కూర్చొని కుదిరిన వాళ్ళు విష్ణు సహస్రనామం ఏదో చదువుకోండి. చక్కగా భగవద్గీత తెరిచి భగవద్గీత ఒక అధ్యాయమైనా చదువుకోండి. విశేషమైన పుణ్యం కలుగుతుందండి. ఇలాంటి పుణ్యతిథుల్లో చదివితే ఏమవుతుందంటే మనసు బాగా నిలబడుతుంది. ఆ శక్తి పుణ్యమైన తిథుల్లో ఉంటుంది. భగవద్గీత ప్రధానంగా భక్తి యోగం పన్నెండవ అధ్యాయం, శ్లోకాలు తక్కువే ఉంటాయి, ఇరవై శ్లోకాలు ఉంటాయి అనుకుంటాను. భక్తి యోగం చదువుకోండి, ఇరవై శ్లోకాలే కదా, తాత్పర్యంతో కలిపి చదువుకోండి. జీవితాన్ని, మానవ జన్మని పాడు చేసుకోకూడదు. హాయిగా స్వామి సన్నిధిలో వెంకటేశ్వర స్వామి దగ్గర కూర్చోండి, ఆయన చూసుకుంటూ భగవద్గీత చిన్ని బుక్ తెరుచుకొని భక్తి యోగం తీయండి. పన్నెండో అధ్యాయం ఒక ఇరవై శ్లోకాలు ఉంటాయి, తాత్పర్యంతో బయటకు చదువుకోండి. వెంకటేశ్వర స్వామికి వినిపిస్తూ చదువుకోండి. ఆయన కూడా విని నా భగవద్గీత వీళ్ళు నాకే అప్పచెప్తున్నారు అని ఆనందిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనస్సు భక్తి అందు బాగా నిలబడుతుందండి భగవద్గీత భక్తి యోగం చదివితే. పెద్దలు చక్కగా ఏకాదశి ద్వాదశి తిథుల్లో కూడా భగవద్గీత ప్రత్యేకంగా భక్తి యోగం చదువుతారనమాట. మనస్సు స్థిరంగా భక్తి అందు నిలబడుతుంది. ముందు మనకు ఏమి సాధించాలి నా జీవితంలో, భగవంతుడి మీద మనస్సు పెట్టడం చాలా అవసరం కదా. భగవంతుడు నీకు ఒక ఆధారం, అవునా? మన జీవితానికి ఆధారం ఆ పరమాత్మ. మనం ఆ పరమాత్మను ఎలా చేరుకునే ప్రయత్నం చేస్తాం, ఎలా నమ్ముతాము, ఎలా రైంబవులు స్మరిస్తామంటే దానికి భక్తి ఆధారం. నీకు మనస్సు భక్తిని పట్టుకోవాలి, పట్టుకొని ఆ బుద్ధి భక్తి అందు పరమాత్మ స్థిరంగా ఉండాలి అంటే ఏం ప్రాక్టీస్ కావాలంటే భగవద్గీత భక్తి యోగం ఉంటుంది. దాని తాత్పర్య సహితంగా చదివారంటే వెంకటేశ్వర స్వామి వారి పట్ల భక్తి అలా కుదురుతుందన్నమాట. మరి నీవు భక్తిగా ఉన్నప్పుడు ఆయన చెయ్యి అభయహస్తం నీ తల మీద పెట్టి ఆశీర్వదించడం కాక ఇంకేం చేయగలుగుతాడు, ఆశీర్వదించి తీరుతాడు. కాబట్టి భగవద్గీత స్వామి సన్నిధిలో చదువుకోండి.
ఇది చాలా గొప్ప విషయం. పుణ్యతిథుల్లో చవితి ఏంటంటే మనసు బాగా నిలబడుతుంది. తోచినంతలో తేలికగా ఆ రోజుకి దీపారాధన చేసుకోండి. కాసంత తులసి పువ్వులు పువ్వులు బాగా రేట్లు ఎక్కువైపోతాయి. మరి ఇలాంటి పుణ్యతిథులు పండుగలు వస్తే పూలకు బాగా రెక్కలు వచ్చేసేసి వందల వందల రూపాయలకి అమ్మేస్తారు కాసిన పువ్వులు కూడా. కుదిరిన వాళ్ళు శక్తిని అనుసరించి కాసింత తెచ్చుకోండి, కాసంత తులసి సంపాదించుకోండి. పెట్టుకొని తులసితోటి కాస్త పువ్వులతోటి స్వామిని అర్చించి ఆయన సన్నిధిలో కూర్చొని విష్ణు సహస్రనామ భగవద్గీత చదువుకోండి. మీ దగ్గర భాగవతాది గ్రంథాలు ఉంటే అది తెరిచి దశమస్కందంలో కాసేపు కృష్ణలీలలో రామాయణం తెలిసి కాస్త ఆ రామకథ చదువుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మీకు అవకాశం ఉండి చిన్న చిన్న గుళ్ళల్లో అయినా సరే మీ వీధిలో అయినా భజన జరుగుతుంటే, భగవంతుడి భజన జరుగుతూ ఉంటే, హరిభజన జరుగుతూ ఉంటే వెళ్ళి సత్సంగంలో కూర్చోండి కాసేపు. భగవాన్ నామస్మరణ జరుగుతూ ఉన్న చోట, భజన జరుగుతూ ఉన్న చోట వెళ్ళి కాసేపు అయినా సరే మనం కూర్చోవాలనేసేసి పెద్దలు చెప్తారు. వెళ్ళి కాసేపు కూర్చుని మీరు కూడా గొంతు కలపండి, మీరు కూడా చేతులు కలపండి, విశేషమైన పుణ్యం కలుగుతుంది. ఎక్కడ హరినామస్మరణ జరుగుతుందో, ఎక్కడ భజన జరుగుతుందో, సత్సంగం జరుగుతుందో అక్కడ ఆ పరమాత్మ సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటాడు. ఆయన కళ్ళు మీ మీద కూడా పడతాయి. కాబట్టి ఇలాంటి సదవకాశం మీకు గాన లభిస్తే వృధా చేసుకోకండి. నలుగురు కూర్చొని ఈ కీర్తనలు పాడుతూ ఉంటాను, సత్సంగం చేస్తూ ఉంటే, భజన చేస్తూ ఉంటాయి. వెళ్ళేసేసి మీరు కూడా కూర్చొని పెద్దాలు కలపండి, వచ్చినా రాకపోయినా ఆనందించండి, విని చెవులతోటి విని ఆనందించండి, శ్రవణం చేయండి, విశేషమైన పుణ్యం కలుగుతుంది. దగ్గరలో ఉన్న ఏదైనా విష్ణువాలయాన్ని చక్కగా సందర్శించి భగవంతుణ్ణి సేవించుకోండి. ఎక్కడ దీపారాధన చేయమని దేవస్థానం వాళ్ళు విధించారో, ఏర్పాటు చేశారో అక్కడ మాత్రమే దీపారాధన చేయండి. తొక్కుకోకండి, తోసుకోకండి. భగవంతుడిని స్వామిని చక్కగా చూసి సేవించుకొని అక్కడ ఏదైనా ఒక పౌరాణికులు ఏదైనా పురాణమో హరికథో చెబుతూ ఉంటే కాసేపు కూర్చొని విని అక్కడ కార్యక్రమాలు ఏదైనా ఉంటే సాంస్కృతిక కార్యక్రమాలు చక్కగా చూసి ఆనందించి రండి, సరిపోతుంది. అందరూ తిరుమల వెళ్ళాలి, అక్కడే తోసుకోవాలి, అక్కడే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి, చేసుకుంటేనే ఏదో వస్తుందని పిచ్చి వదిలేయండి దయచేసి. మీకు అంతా టికెట్లు, రూమ్స్ అంతా కన్ఫర్మేషన్గా ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి క్యూ లైన్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. మిగతా వాళ్ళు చక్కగా మీ దగ్గరలో ఉన్న దేవాలయాల్లో స్వామిని సేవించుకోండి, సరిపోతుంది. అందరూ తిరుమల వెళ్ళాలనే ఉంది. ఇదంతా వెర్రి కాకపోతే వెర్రి ఇటీవల కాలంలో పెరిగిపోయింది. ఈ వెర్రి మూలంగా ప్రాణాలు పోతున్నాయి. మళ్ళీ ప్రాణాలు పోతే పరమాత్మ తప్పు అంటారు వీళ్ళే. అలాగా దూరేసి అక్కడే ఉత్తర ద్వార దర్శనం చేసుకొని అక్కడే చేయకపోతే అంతకంటే విశేషంగా ఫలితం వచ్చేది ఒకటి చెప్పనా? గోమాతకి గుప్పెడు గడ్డి తినిపించండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మీ చుట్టుపక్కల గోమాతలు, ఎద్దులు, దూడలు ఉంటాయి కదా, వాటికి కాస్త గడ్డి తినిపిస్తూ గోవిందనామస్మరణ చేయండి. పరమాత్ముడే వస్తాడు మీ దగ్గరికి. ఎక్కడ గోవులు మేస్తూ ఉంటే అక్కడ భగవంతుడు సూక్ష్మ రూపంలో గోవిందుడు ఉంటాడట. ఎక్కడ గోవులు తింటూ ఆనందంగా నెమరు వేస్తూ ఉంటే అక్కడే వెంకటేశ్వర స్వామి వారు సూక్ష్మ రూపంలో ఉంటాడు. ఆయన పేరే గోవిందుడు. మీరు గోవుల్ని మేపండి, మీ దగ్గరే వచ్చి తిరుగుతూ ఉంటాడు ఆయన.
విశేషమైన ఫలితం కలుగుతుందండి, విశేషమైన పుణ్యం కలుగుతుంది. గోసేవ చేస్తే భగవంతుడికి ఎంతో ఆనందం కలుగుతుంది. మనం ఇతరత్ర పూజలు, భజనలు ఇవన్నీ చేయొద్దని కాదు, దాంట్లో ఏదైనా దోషభూయిష్టమైన వేదన ఉండవచ్చు, సరిగ్గా మనం చేసి ఉండకపోవచ్చు, తెలుసో తెలియకో. కానీ గోమాత గడ్డి పెట్టేటప్పుడు ఏం అపచారం ఉంటుంది? ప్రేమగా గోమాత గ్రాసం తినిపిస్తూ, గోమాతకి ఎక్కడ దాణా వేస్తూ, గోశాల శుభ్రం చేస్తూనో, గోమాత సన్నిధిలో కూర్చోండి. మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఆవులు ఉంటే వాటికి ఏదైనా పెట్టండి. భగవంతుడు ఎక్కడే సూక్ష్మ రూపంలో ఉండి ఆయన కన్ను మీ మీద పడుతుంది. మనకు కావాల్సింది అంటే పరమాత్మ కళ్ళు మన మీద పడాలి, ఆయన దయతో మన వైపు చూడాలి, ప్రేమతో చూడాలి. అదే కదా కోరుకునేది. గోమాతకు సేవ చేయండి, ఆయన పెద్ద కళ్ళు చేసుకుని మన వైపు ఆనందంగా చూస్తాడు. సరిపోతుంది, ఇంకేం కావాలి అంతకంటే చెప్పండి మీరు. కాబట్టి సమయం వృధా చేసుకోకండి. చక్కగా మీ ఇంట్లో ఉన్న స్వామిని ఆరాధించుకోండి, తులసిని ఆరాధించండి, దీపారాధన చేసుకోండి. తులసి పత్రితో పువ్వులతో మీకున్నంతలో ఆరాధించండి. మీకున్న ఏదో నైవేద్యం పండో ఫలమో పెట్టుకోండి. భగవద్గీత చదువుకోండి, అందులో భక్తి యోగం చదువుకోండి. భాగవతము రామాయణము ఉంటే కాసేపు తీసి సరదాగా మధ్యాహ్నం వేళ చదువుకోండి. ఏ పని చేస్తున్నా భగవాన్ నామస్మరణ చేసుకోండి. గోమాతకంత గ్రాసం వేసేసి గోమాతను మేపండి, సేవ చేయండి, గోమాతకి సేవ చేయండి, గోశాలలో సేవ చేయండి. మీ ఇంటి దగ్గర ఉన్న ఆలయానికి వెళ్ళి చక్కగా స్వామిని దర్శించుకోండి. కుదిరితే ఆలయంలో దీపారాధన చేసే ఏర్పాటు ఉంటే అక్కడ చక్కగా దీపారాధన చేసుకోండి. భాగవతుల గోష్ఠిలో చేరండి. సత్సంగము, భజనలు, కీర్తనలు జరుగుతున్న చోట చేరి కాసేపు కూర్చుని ప్రశాంతంగా ఆలకించి మనస్సు ఒక క్షణమైనా సరే స్వామి వైపు తిప్పగలిగాము అంటే అది మాత్రమే నిలబడుతుంది. మిగతా మనం ఎన్ని చేసినా ప్రక్రియలన్నీ పోతాయి. మనసు నిలబడని ప్రక్రియలు దేనికి? కాబట్టి మనస్సును పరమాత్మ వైపుకు తిప్పే ప్రయత్నం చెయ్యండి. మన మనసు క్షణకాలమైన పరమాత్మ మీద నిలబడింది అంటే క్షణకాలమైన పరమాత్మ దృష్టి మన మీద పడింది అని అర్థం. ఈ విధంగా చక్కగా వైకుంఠ ఏకాదశి తేలికగా ఖర్చేమీ లేకుండా ప్రశాంతంగా మీరున్న చోట మీ ఊర్లోనే హాయిగా చేసుకొని అపరిమితమైన ఆనందాన్ని, అపరిమితమైన ఫలితాన్ని పొంది మానవ జన్మను ధన్యము గావించుకోవచ్చు. కాబట్టి సౌకర్యాలు లేని వాళ్ళు తెలిసి తెలియక తిరుమల పరిగెత్తకండి, ప్రాణం మీద తెచ్చుకోకండి. అన్ని సౌకర్యాలు అమరి ఉన్న వాళ్ళు, టికెట్లు అన్నీ కన్ఫామ్ అయిపోయి రూమ్స్ అన్నీ బుక్ అయిన వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, క్యూ లైన్స్లో తోసుకోకండి, దయచేసి జాగ్రత్తగా ఉండండి. శ్రీ శ్రీనివాస స్వామి కృపా కటాక్షాలు అందరి మీద ఎల్లవేళల సర్వకాల సర్వావస్థలందు ప్రసరించాలని పరమాత్మను ప్రార్థిస్తూ ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.